అట్మాస్ఫియర్ విని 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 మన మైండ్ అలానే అక్కడికే ఆగిపోయింది. అంటే మనిషి మెచ్యూరిటీ అయ్యిండు కానీ మైండ్ మెచ్యూరిటీ కాలేదు. మైండ్ మెచ్యూరిటీ అయిన వాళ్ళు ఆనందంగా సంతోషంగా ఉంటారు. వాళ్ళు ఏ బిజినెస్ పెట్టినా భయపడరు, అద్భుతంగా దూసుకొని వెళ్ళిపోతారు. మైండ్ మెచ్యూరిటీ కాని వాళ్ళు ఏం చేస్తూ ఉంటారు, చిన్న చిన్న విషయాలకి బాధపడుతూ, చిన్న చిన్న విషయాలకి ఏడుస్తూ, చిన్న చిన్న విషయాలకి ఏదో కొంపలు ఏదో అనిపోయినట్టుగా బాధపడుతూ వాళ్ళు వాళ్ళు పోయి పది మందిని రోజు అదే ఒక పాఠంలాగా అదే చిలక పలుకులాగా అందరితో చెప్తా ఉంటారు. ఎప్పుడైతే నాకు అదైంది ఇదైంది నేను ముందు నా పరిస్థితి బాగాలేదని ఎవరైతే ఇంటి గుట్టు వాడి సమస్యలని బయట చెప్పేస్తూ ఉంటాడో అప్పుడు బయట తలుపులు మూసుకోవడం జరుగుతుంది. అంటే నీకు ఎవరైనా డబ్బులు అందించాలి, ఎవరైనా సహాయం చేసేవాడు కూడా నీ ఉన్న సమస్యలను వాడు విని వీడికి నేను ఇస్తే మళ్ళీ తిరిగేవాడు అని నీకు డబ్బులు ఆగిపోతాయి. నీకు ఏదైనా రోగం ఉందనుకో, అరే వాడికి రోగం ఉందంటే వాడికి డబ్బులు ఇవ్వకు, ఏ టైంలో ఏం జరుగుతుందో అని వాడు మళ్ళీ ఆపుతాడు. అంటే నువ్వు ఎప్పుడైతే నా దోస్తు నా ఫ్రెండు నన్ను నా వాళ్ళే మా వాళ్ళే అని అనుకుని అని చెప్పేసి ఉంటావో అవి అన్నీ నీకు ఎదగకుండా ఆపే సంకేతాలు. కనుక ఇక నుంచి నీకున్న రోగానికి, నీకున్న డబ్బు లేనితనానికి నువ్వు ఏదైతే మాట్లాడాలనుకుంటున్నావో అది నీతో నువ్వే చెప్పుకోవాలి, కానీ నెగిటివ్ మాట్లాడొద్దు. అది పది మందిలో పంచాయతీలాగా పెద్ద విషయంలా భూతద్దంలో పెట్టి చూడొద్దు. I am great person, I am a great person, I am genius, I am confidence, I am a powerful master in the world. నా జీవితాన్ని రాసుకున్న మరో బ్రహ్మను నేను అని ఇలాంటి I am rich, I am great, I am billionaires, I am millionaires, I am abundant person in the world, I can do it everything. నేను ఏదైనా సాధించగలను, నేను ఏదైనా చేయగలను, పట్టు విడని విక్రమార్కుల్లాగా నేను అద్భుతాలు ఆవిష్కరణలు చెయ్యడానికి జన్మించిన మరో కారణ జన్మడు అని నువ్వు నమ్మినప్పుడు నీ మనస వాచ కర్మణ నీ చైతన్యాన్ని కుడి చేత్తో గుండెల మీద పెట్టుకొని అద్దం ముందు నిలబడి ఇలాంటి మాటలను ఎప్పుడైతే మాట్లాడుతూ ఉంటావో ఆ క్షణము నీలో ఉన్న ఆత్మ కళ్ళు తెరిచి నీతో మాట్లాడటం జరుగుతుంది. వీడేంట్రా కొత్తగా మాట్లాడుతుండు, ఎప్పుడు లేనిది కొత్త కొత్త విషయాలు మాట్లాడుతున్నాడు అంటే నా మిత్రుడికి నా అవసరం పడింది, వీడి కోసం నేను ఏదో చేయాలి, నా శరీరానికి ఏదో కోరిక ఉంది, డబ్బు కావాలి, మంచి కారు కావాలి, బంగ్లా కావాలి, బంగారం కావాలి, మంచి అన్ని రకాలుగా ఆ అన్ని రకాల కోరికలు ఎప్పుడైతే నువ్వు అద్దంలో నీ ఆత్మతో పరమాత్మతో చెప్తా ఉంటావో అది ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా తీర్చటం జరుగుతుంది. దీన్నే పెద్దలు అన్నారు యద్భావం తద్భవతి ధనం మూలం ఇదం జగత్. అంటే నీ కోరికలు ఏదైతే చెప్తా ఉంటావో ఆ కోరికలను మాత్రం సంపూర్ణంగా చేయటానికి ఆ విశ్వశక్తి ఎప్పుడు వెనకాడదండి. కనుక మనస వాచ కర్మణ చిత్తశుద్ధితో మనసు పూర్తిగా మనలో మనం నమ్మాలి, మనకు మనమే గొప్పగా చెప్పుకోవాలి. మనము మనం ఒప్పుకున్నప్పుడు I am a great person, నేను బలవంతుణ్ణి, నేను అదృష్టవంతుణ్ణి నేను ఐశ్వర్యవంతుడను, నేను గొప్పవాడిని, నేను కోటేశ్వరుడను. నాలోని సమస్త శక్తి దాగి ఉంది, నాలోను అనంత శక్తి దాగి ఉంది. నాలోను అణువణువులో దాగి ఉన్న విశ్వశక్తికి, ఆత్మశక్తికి, ప్రకృతి పంచభూతాలకు హృదయపూర్వక శతకోటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు, నమస్కారాలు.
సంపూర్ణమైన జీవితాన్ని పట్టిందల్లా బంగారం మనస్ఫూర్తిగా దీవిస్తున్నాను. Thank you, thank you so much.